హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మన Amalapuramలో ఎస్కేబిఆర్ కాలేజ్ ఎదురుగా పంజాబీ పుల్కా సెంటర్కి అయితే వచ్చాను. ఇక్కడ పుల్కాలు అయితే టేస్ట్ అయితే బాగుంది. ఈ కృష్ణవేణి పంజాబీ పుల్కా సెంటర్ ఎగ్జాక్ట్గా ఎస్కేబిఆర్ కాలేజ్ ఎదురుగా అయితే ఉంటుంది. ఇది 13 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంట వీళ్ళు. నేను ఒక ప్లేటు పుల్కా అయితే తీసుకున్నాను. దీనికి 40 రూపాయలు అయితే తీసుకున్నారు. 3 పుల్కాలు వచ్చినాయి ప్లేట్కి. 2 రకాల కర్రీలు అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. లైవ్లోనే అప్పటికప్పుడు పుల్కాలు అయితే రెడీ చేస్తున్నారు. వేడివేడిగా టేస్ట్ అయితే బాగుంది. 2 రకాల కర్రీలు అయితే ఉంటాయి. ఒకటి పప్పుతో కాంబినేషను, ఇంకొకటి బంగాళదుంపతో కాంబినేషన్ అంట. టేస్ట్ అయితే బాగా అనిపించింది. పప్పు అయితే బాగుంది. బంగాళదుంప మసాలాతో తయారు చేసినట్టుగా ఉన్నారు. ఈ పంజాబీ పుల్కా సెంటర్లో టిఫిన్స్ కూడా ఉంటాయి. ఇడ్లీ, పూరి, చపాతీ, ఇంకా పుల్కాలు, ఇంకా మినపట్టు కూడా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుందంట. ఇంకా మన పుల్కాలు అయితే పార్సిల్ చేసి ఇచ్చేసారు. ఇంటికైతే తీసుకొచ్చాను. మా అమ్మాయి అయితే ఒక పుల్కా తీసుకుంది. 3 పుల్కాలు వచ్చినాయి. బాగానే రోస్ట్ చేశారు. ఇంకా పుల్కా, ఇంకా 2 రకాల కర్రీలు ఇచ్చారు కదా, అవి ఆనియన్స్ ఇలా మన ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. నాతో పాటు అమ్మాయిలు కూడా టేస్ట్ చేశారు. వాళ్ళకైతే నచ్చింది. పప్పు కాంబినేషన్తో పుల్క అయితే బాగుందన్నారు. నాకు అదే అనిపించింది. కొంచెం బంగాళదుంపలో మసాలా ఎక్కువైంది అనిపించింది. టేస్ట్ అయితే బాగుంది. పుల్కాలు అయితే ట్రై చేయొచ్చు. Plate 40 rupees. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోలో ఉన్న, నా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూడండి.